వృశ్చిక రాశి వారికి జూలై నెల ఫలితాలు. ఈ నెలలో మీ ఇంటి నిర్వహణపై చాలా శ్రద్ధ వహిస్తారు. మహిళలు షాపింగ్ కోసం చాలా డబ్బులు ఖర్చు చేయవచ్చు. ఈ నెల శుభ పండుగలను ప్లాన్ చేసుకోవటానికి ఉత్తమం. మీరు మీ కుటుంబ సభ్యులతో భావోద్వేగపరంగా అనుబంధంగా ఉంటారు. ఈ నెల రియల్ ఎస్టేట్ కొనటానికి అనుకూలంగా ఉండవచ్చు. కమిషన్ ఆధారిత వ్యాపారంలో మీకు భారీ డబ్బు వస్తుంది. మీ తల్లిదండ్రులు తీర్థయాత్ర గురించి మీతో చర్చించవచ్చు. సమాజంలోని ఉన్నత తరగతి ప్రజలతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. రెండవ మరియు మూడవ వారాలు మీకు అత్యంత అనుకూలంగా ఉంటాయి. మీ వైవాహిక సంబంధంలోకి అహంకార భావన ప్రవేశించనివ్వకండి. మీ జీవిత భాగస్వామి కూడా మీ మాటలతో బాధపడవచ్చు. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. మీరు డబ్బు విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. నెల చివరి సగం కొంచెం బలహీనంగా ఉండవచ్చు. మీ సమస్య స్వభావం వల్ల కొంతమంది బాధపడవచ్చు. మీ హాస్య స్వభావం వల్ల కొంతమంది బాధపడవచ్చు. అధిక ఖర్చుల కారణంగా చాలా ముఖ్యమైన విషయాలు కూడా చిక్కుకోవచ్చు. మీ సన్నిహితులు కొన్ని రోజులు మీతో కలత చెందవచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు.